ఇన్వెస్టర్స్లో కూడా ఒక నమ్మకాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నాం, ఇంకా నమ్మకాన్ని కలిగించాలి. ఆ నమ్మకాన్ని కలిగించి మళ్ళీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నాం. ఒక పక్క ఉండే ఉద్యోగాలను కాపాడాలి. అదే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మీరు చూస్తే దగ్గర దగ్గర ఈ స్టీల్ ప్లాంట్ కానీ సిక్ అయితే చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఒక పక్క దీన్ని కాపాడుకుంటూనే ఇంకొక పక్కన ఇరవై లక్షల ఉద్యోగాలకు ఏమేం కావాలన్నా అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేస్తూ కేంద్రాన్ని ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారికి అభినందనలు, ధన్యవాదాలు. మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఏదైతే పెట్టుకున్నామో ఆ నమ్మకాన్ని మీరు ఒక ఒక మాటలో చెప్పాలంటే మ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి మీరు ముందుకొచ్చి అన్ని విధాలా సహకరించారు. దానికి అభినందనలు, ధన్యవాదాలు. Thank you.
Sir, ఈ దీంట్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పూర్తిగా ఆగిపోయింది.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్య రాదు ఇప్పుడు రివైవల్ ప్యాకేజ్ ఇచ్చినాక. మనం చేయాల్సిన పని దీన్ని ఏదో ఇచ్చారు కాబట్టి మేము మా ఇష్ట ప్రకారం చేస్తామంటే ఎవరైనా సరే హెల్ప్ చేస్తారు. నేను అందుకే చాలాసార్లు చెప్తున్నాను, కేంద్రానికి చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మనకు ఒకే ఒకే స్టీల్ ప్లాంట్. మనం కూడా కష్టపడకుండా దీన్ని రివైవ్ చేయకుండా అడుకొక్కసారి మీరు చేయాలి అని చేస్తే ఇది tax payers money. Tax payers money సమర్థవంతంగా మనం ఉపయోగించుకోవాలి. కేంద్రం చేసే నిర్ణయాలు కానీ, ప్రాపర్ సీఈఓని పెట్టడం కానీ, అందరూ కలిసి సమర్థవంతంగా పనిచేయడం కానీ ఈరోజు మీరు చూశారు. ఆర్సీఆర్ మిత్తల్ పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్నుతో స్టీల్ ప్లాంట్ పెడతానంటున్నాడు. లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఒక స్టీల్ సిటీయే కడతా ఉంటున్నాడు. ఇది ఎంత మొత్తం కలిసి రెండు లక్షల మూ టూ మిలియన్ త్రీ మిలియన్ అనుకుంటా.
Seven point three sir total installed capacity seven point three seven point three sir.
Total installed capacity seven point seven ఏడు పాయింట్ మూడు మిలియన్ యూనిట్లు.
డబ్బులు ఇచ్చే ముందు only three was running sir.
ఇప్పటి వరకు త్రీనే రన్ అయ్యేది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు రెండు రెండు ఫర్నేసులు రన్ అవుతున్నాయి.
ఇప్పుడు మొన్న పదహారు వందల కోట్లు ఇచ్చిన తర్వాత రెండు ఫర్నేసులు ఆన్ చేశారు.
అంత మునుపు ఒకటి కూడా లేదనుకుంటా, కొన్ని రోజులు ఆగిపోయింది.
ఒకటి కూడా షట్ డౌన్ పరిస్థితికి వచ్చింది.
షట్ డౌన్ చేసే పరిస్థితికి వచ్చినప్పుడు రెండు చేసి అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. ఆ పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఇమీడియట్గా ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఐరన్ ఓర్ అప్పిప్పించారు. రాష్ట్ర ప్రభుత్వం కట్టవలసిన పవర్ ఛార్జెస్ కూడా మేము అడగకుండా వాయిదా వేసుకుంటూ వచ్చాం.
నెలకు ఎనభై కోట్ల రూపాయలు పవర్ ఛార్జెస్ అవుతాయి. ఈ నాలుగైదు నెలలు వాళ్ళు కట్టడం లేదు. నీటి ఛార్జీలు కూడా కట్టడం లేదు మున్సిపాలిటీకి, అది కూడా వాయిదా వేసాం. ఇంకా ఎప్పటి వరకు వాయిదా వేయాలో చూడాలి, కేంద్రం ఏ విధంగా వస్తారు. మేము కూడా సిద్ధపడ్డాం. ఎందుకు సిద్ధపడ్డాం? అక్కడుండే ఎంప్లాయ్మెంట్ దెబ్బతినకుండా ఉండాలని సిద్ధపడ్డాం. సిద్ధపడినప్పుడు అక్కడ ఉండే ఎంప్లాయీస్ కూడా, ఎంప్లాయీసే కాదు, మేనేజ్మెంట్, ఎంప్లాయీస్, కేంద్రం, రాష్ట్రం బాధ్యతతో ప్రవర్తించాలి. పబ్లిక్ మనీని మిస్యూజ్ చేయడానికి మనకు ఎవరికి ఆ రైట్ లేదు. సిక్ అవుతుంది, ఎప్పుడు ఇట్నే ఉంటుంది, మేము ఇట్నే రన్ చేస్తాం, మీరు ఇవ్వాలి, ఇది మా రైటు అది.